హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో chicken leg piece tawa fry share చేసుకోబోతున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ chicken leg piece tawa fry కోసం ఒకే ఒక టీ స్పూన్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. ముందుగా 8 లెగ్ పీసెస్ తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మా అమ్మ చేతల్లో నా మాటల్లో ఈ వీడియో నేను మీకు అందించబోతున్నాను. ముందుగా మసాలా పేస్ట్ కోసం జీలకర్ర, మిరియాలు, ఇలాచీ, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, వీటితో పాటు అల్లం తెల్లగడ్డ, వీటన్నిటిని చక్కగా ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తగినంత పసుపు, కారం, ఒక నిమ్మకాయ జ్యూస్, అలాగే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్. మాకు కొంచెం కారం తక్కువ అనిపించి ఇంకొంచెం యాడ్ చేసాం. ఈ విధంగా మసాలా రెడీ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసి ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి లెగ్ పీసెస్కి బాగా అప్లై చేసేయాలి. మసాజ్ చేసినట్లుగా మనం లెగ్ పీసెస్ అన్నిటికీ కూడా ఈ మసాలాని పట్టించేసేయాలి. మసాలా పట్టించిన తర్వాత అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత ఈ విధంగా తీసుకొని బాండల్లో ఒక్క డ్రాప్ నూనె కూడా వేయకుండా ఈ విధంగా ఈ లెగ్ పీసెస్ అన్నిటినీ కూడా చక్కగా సర్దేసి ఒక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, అందులో ఉన్నటువంటి మసాలాతోటి బాగా ఉడికిపోతుందన్నమాట. ఒక 100% కుక్ అయిపోవాలండి. ఇక్కడే మొత్తం కూడా బాగా బాయిల్డ్ అయిపోవాలి. ఆ మసాలా మొత్తం కూడా ముక్కలకి పట్టేసి బాగా చక్కగా ఆయిల్, వాటర్ అన్నీ కూడా ఇంకిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ మాత్రమే ఇందులో మా అమ్మ వేసింది. సో ఫైనల్గా ఈ విధంగా తయారవ్వాలి. ఇలా తయారైన తర్వాత మనం తవా తీసుకుంటాం, దోశ పెనం తీసుకుంటాం. దోశ పెనం తీసుకొని చూసారు కదా, ఇప్పటికైతే ఆయిల్ అస్సలు వేయలేదండి. ఒకే ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. పెద్దగా ఆయిల్ అస్సలు అవసరం లేదు. మీకు ఆ 1 టీ స్పూన్ ఆయిల్ వద్దనుకుంటే అది కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ 1 టీ స్పూన్ ఆయిల్ తోటే తవా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ లెగ్ పీసెస్ అన్నిటినీ కూడా చక్కగా పెట్టేద్దాము. ఈలోపు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి, లేకపోతే లెగ్ పీసెస్ మాడిపోతాయి. ఒక మంచి స్మోకీ ఫ్లేవర్తో పాటు ఈ తవా ఫ్రై ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆల్రెడీ మనం ఆనియన్స్ని కూడా చక్కగా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టమోటా, ఈ ఆనియన్స్ టమోటాని కూడా దీనిపైన వేసేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకవైపు బాగా రోస్ట్ అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటే మనకి యమ్మీ యమ్మీ నోరూరించే chicken leg piece tawa fry ready అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.